అందరికీ నమస్తే. నేను మేము ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. ఈ నెల 10న జరిగిన మన 93-94 B.Ed students తాలూకా కలయిక, అపూర్వ కలయిక గురించి ఒక పాట రాయాలనుకున్నా, కానీ ఎలా ప్రారంభించాలో తెలియలేదు. కానీ నిన్న మధ్యాహ్నం 17/5/2025న ఒక పాట చూసి మాటలు దానికి చేర్చి ఒక పేరడీగా రాసి నేడు పాడేస్తున్నా. అయినా నాకు తెలియని, మీకు తెలియని నా గూర్చి కొన్ని విషయాలు చెప్పాలి కాబట్టి అసలు విషయం చెప్పేస్తాను. నాకు రాగం రాదు, వింటే అవతల వాళ్ళకి రోగం వచ్చేలా పాడుతాను. గాత్రం బాగోదు, కానీ నాకు పాడాలనే ఆత్రం ఉంటుంది. శృతి ఉండదు, వింటే అవతల వారికి మతి పోతుంది. శబ్దం డబ్బాలో వేసి ఆడించిన రాళ్ల శబ్దంలా ఉంటుంది. ఒరిజినల్ పాటకు అస్సలు సింక్ అవ్వదు. కానీ ఆ శబ్దాన్ని ఆనందించే, అభిమానించేవారు 726 మంది ఉన్నారనే ధైర్యంతో మాట్లాడేస్తూ పాడేస్తూ ఉన్నా సరే, మీరు ఎన్నన్నా విన్నా వినకున్నా భావాన్ని అర్థం చేసుకుంటారని పాడేస్తున్నా. నా పాటలు నేను తప్ప ఎవరూ పాడలేరు, అది తెలుసున్నా సరే మరీ మేము విసిగించకుండా పాడేస్తున్నా. ఏం చక్కని మన బంధం, మన B.Ed వేసిన ఈ బంధం, మనమంతా కలిసిన ఈ అందం, మన మనసులు పొందెను ఆనందం. ఇది ఏం చక్కని ఆహ్వానం, సుప్రియ టీం చేసెను ఈ కార్యం, ఏం కమ్మని ఉద్వేగం, నాటి మిత్రులు కలిసిన ఈ సమయం. ఓ 30 ఏళ్లకు మిత్రులు కలిస్తే థ్రిల్లుగా ఉంటుంది, మనసుకు తీయగా ఉంటుంది. ఓ ఒకరిని ఒకరు పోలుస్తుంటే మెమరీ బాగుంది, మెదడుకు మంచిగా ఉంటుంది. ర్యాలీకి అంత చేరగా ప్లాస్టిక్ వద్దంటూ నడవగా, ప్లాస్టిక్ హాని అంటూ ప్రకటించగా, నెక్స్ట్ కాలేజ్ చేరి బ్రేక్ఫాస్ట్ చేసామే. ఆహా ఓహో ఆహా, ఇడ్లీ వడ ఇడ్లీ వడ ఉప్మా తిన్నా మేమంతా. ఓహో ఆహా ఓహో, టీ కాఫీ తాగుతూ తిరిగామే అంతా. ఏం చక్కని మన బంధం, మన B.Ed వేసిన ఈ బంధం, మనమంతా కలిసిన ఈ అందం, మన మనసులు పొందెను ఆనందం. ఇది ఏం చక్కని ఆహ్వానం, సుప్రియ టీం చేసెను ఈ కార్యం, ఏం కమ్మని ఉద్వేగం, నాటి మిత్రులు కలిసిన ఈ సమయం.
అడిగేసి పోల్చేసి తెగ నవ్వినామే అనుభవాల రాసి తలచి తలచి నెమరేసి సైన్ చేసి లాటరీ తీసి ఫీల్ పెంచినారు డెకరేట్ చేసి గదిలో స్టేజ్ బాగా వేసి ఆనాటి గురువులనంతా మరలా చూసామే, సన్మానించామే. ఓ వారంతా ఆశీర్వదిస్తూ ఆనందించారే, ఆనందం పంచారే. ఓలా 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 ఆ రోజులు తిరిగి వచ్చాయి మళ్ళా. ఓలా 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 ఇలా చాలా చాలా జరిగే మన వల్ల. ఆనందం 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 అంటే అర్థం ఈ రోజే తెలిసింది కొత్త అర్థం. ఆనందం ఆనందం మీ వల్లే ఇంత ఆనందం, గుండెల్లో కదిలింది కొత్తదనం. స్టేజ్ ఎక్కి గిఫ్ట్స్ ఇచ్చి ఫొటోస్ తీసినారు, సబ్జెక్ట్స్ గ్రూపు చేసి తీర్చుకున్నాం మా అభిరుచి. లంచ్ చేసి చేస్తూ కలిసేసి ఐటమ్స్ టేస్ట్ చేసి ముగించినాము కిలి వేసి. స్వర్గంలో ఆనందాలు మాలో పొంగేనే, స్పీచ్లుగా సాగేనే. ఓ ముగింపులో స్నాక్స్ తింటూ బై బై చెప్పామే, సేఫ్గా ఇంటికి చేరామే. ఓలా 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 ఆ రోజులు తిరిగి వచ్చాయే మళ్ళా. ఓలా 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 ఇలా చాలా చాలా జరిగే మన వల్ల. ఏం చక్కని మన బంధం, మన B.Ed వేసిన ఈ బంధం, మనమంతా కలిసిన ఈ అందం, మన మనసులు పొందెను ఆనందం. ఇది ఏం చక్కని ఆహ్వానం, సుప్రియ టీం చేసిన ఈ కార్యం, ఏం కమ్మని ఉద్వేగం, నాటి మిత్రులు కలిసిన ఈ సమయం. 30 ఏళ్లకు మిత్రులు కలిస్తే థ్రిల్లుగా ఉంటుంది, మనసుకు తీయగా ఉంటుంది. ఓ ఒకరిని ఒకరు పోలుస్తుంటే మెమరీ బాగుంది, మెదడుకు మంచిగా ఉంటుంది.
ఓపికతో ఈ పాట విన్న మీ అందరికీ హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలా మాటలు, పాటలు, పాఠ్యాంశాలతో అందరినీ విసిగించే ఆనందం ఈ MEE ANANDAM. అందరికీ నమస్తే. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.